కలెక్టర్ మేడం గారు, మరి మేడం గారి ఆధ్వర్యంలో మేము క్రమ డేట్ ఫిక్స్ చేసుకున్నాము 28వ తారీఖున. ఆ డేట్లో మనంతా కూడా chiefs, department officers.
So ensure that ఆ స్కూల్లో లోపల పని చేస్తున్న క్లాస్ 4 ఎంప్లాయీస్ కానీ, అక్కడ నీళ్లు తీసుకురావడానికి వస్తున్న వారు, అక్కడ శానిటేషన్స్ వర్కర్స్ ఎవరైనా ఆ లోపల ఉన్నవారు, వారి దగ్గర కూడా ఎటువంటి ఎవరు కూడా ఎటువంటి మాల్ ప్రాక్టీసెస్లో ఇన్వాల్వ్ కాకూడదు. ఒకవేళ if they are found to be involved in any kind of malpractice ఎవరైనా ట్రై చేస్తే వారిపైన కూడా కఠిన చర్యలు, క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాము. ఇది కూడా అందరికీ కూడా త్రూ ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పడం జరిగింది. చేసుకోవడము, అదేవిధంగా క్వశ్చన్ పేపర్స్ హ్యాండిల్ చేయడం, దానికి మీకు డీటెయిల్గా ఎస్ఓపి చెప్పి ఉంటారు.
సో అందరూ కూడా ఇప్పుడు ఆల్రెడీ రేపటి నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోతుంది. సో అదేవిధంగా లాస్ట్ సండే కూడా all the chief superintendents and departmental ఆఫీసర్స్తో intermediate exam సంబంధించి మీటింగ్ పెట్టడం జరిగింది. సో ఇన్స్ట్రక్షన్స్ అయితే మోర్ ఆర్ లెస్ సేమే. మీ అందరికీ కూడా DO గారు డీటెయిల్గా చెప్పి ఉంటారు. అంటే what are the don'ts and dos and don'ts related మీకు అందరికీ కూడా చెప్పి ఉంటారు. At the cost of repetitions అందరికీ కూడా మరొకసారి చెప్తున్నాము. అంటే మీరు మొదటిగా చూసుకోవాల్సినది apart from your exam schedule, timings, basic ఇది మనకు స్టేట్లో కూడా లాస్ట్ వీక్ గౌరవ చీఫ్ సెక్రటరీ గారు, అదేవిధంగా director school education, intermediate educations ఇద్దరు కూడా వీసీ పెట్టి అందరు కలెక్టర్స్ కూడా ఈసారి ఎగ్జామినేషన్స్ అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా అంటే పీస్ఫుల్గా స్మూత్గా కండక్ట్ చేయాలి.
సో ఒక లెథార్జిక్ యాటిట్యూడ్ వస్తుంది, క్యాజువల్ యాటిట్యూడ్. ఇది ఎగ్జామ్సే కదా, 10th standard exams మేము ఎవ్రీ ఇయర్ అయితే మేము కండక్ట్ చేస్తున్నాము, దీంట్లో ఈసారి ఈ ఇయర్ ఏంటి కొత్తది అనే ఒక క్యాజువల్ యాటిట్యూడ్ రావచ్చు. బట్ దయచేసి please don't be in that mode, because examination చూస్తే it's like conduct of examinations is like conduct of elections. So every elections కూడా ఒక న్యూ ఎక్స్పీరియన్స్, కొత్తగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అలాగే ఎవ్రీ ఇయర్ కూడా సేమ్ ఎగ్జామ్ అయినప్పటికీ every year conduct of examinations మనకు కొత్త ఛాలెంజెస్ వస్తాయి, అనుకోకుండా ఏదైనా ఇష్యూస్ జరగడానికి వీలు ఉంటుంది. అవి అన్నీ కూడా ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది. దానికి కీలకమైన పాత్ర వహిస్తున్న వారు ఎవరంటే మీరు, చీఫ్ సూపరింటెండెంట్స్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్. మీరు మీకు ఇచ్చిన ఏదైతే ఈరోజు ఇన్స్ట్రక్షన్స్ మీకు ఇన్ రిటర్న్ కూడా ఇస్తున్నారు, దాంట్ని ప్రతి ఒక్క ఇన్స్ట్రక్షన్ని కూడా మీరు డిట్టోగా ఫాలో చేస్తే మనకు ఎగ్జామినేషన్ స్మూత్గా జరిగిపోతాయి, ఎటువంటి ఇష్యూస్ లేకుండా. లేదు కొద్దిగా మీరు రిలాక్స్ అవుతే మనకు ఇష్యూస్ వస్తాయి. సో అందరూ తెలుసుకోండి, మన జిల్లాలో ప్రకాశం జిల్లాలో ఇప్పుడు 183 సెంటర్స్ ఉన్నాయి. సో ప్రతి సెంటర్స్లో కూడా ఈ ensure that all the basic facilities, అక్కడికి స్టూడెంట్స్ ఎగ్జామినేషన్స్కి వస్తున్న వారు ఇక్కడ ఈ స్కూల్లో వాటర్ ఫెసిలిటీ సరిగా లేదు are washroom సరిగా లేదని ఎవరు చెప్పకూడదు. ఫస్ట్ థింగ్, ఇవి అన్నీ it may sound అంటే రిపీటెడ్గా చెప్తున్న ఇన్స్ట్రక్షన్స్, దీంట్లో ఏంటి కొత్తగా ఉంది అని మీరు అనుకోవచ్చు, but basics are basics. You have to ensure that your basic facilities are there in your center, first thing. రెండోది మీకు చెప్పిన cell phone, no phone zone. So అక్కడ అపార్ట్ ఫ్రమ్ ఎవరి దగ్గర కూడా అక్కడ లోపలికి వస్తున్న వారు ఎవరి దగ్గర కూడా సెల్ ఫోన్ ఉండకూడదు. That is your responsibility. అక్కడ ఏదైతే ఫ్రిస్కింగ్ పెట్టి ఉన్నామో you ensure that frisking happens properly. ఏదో ఫర్ నేమ్ సేక్ జరగకుండా ప్రాపర్గా జరిగేటట్లు చూసుకోవాల్సిన బాధ్యత మీది. ఆ సెంటర్ సంబంధించి ఏం జరిగినా it is the responsibility of the CS and the departmental officer. So అది మీరు ఎన్షూర్.
అలాగే total number of once failed candidates 100 ఉన్నారు madam. Total number of centers 183 madam. Date of examinations 17th నుంచి 31st వరకు మేడం. అలాగే ఫస్ట్ కూడా ఒక ఎగ్జామ్ ఉంది madam. Examination timings 9:30 to 12:45 madam. అలాగే ప్రాబ్లమాటిక్ సెంటర్స్ని మనం 6 ఐడెంటిఫై చేసాం మేడం. అలాగే routes madam, total number of routes 12 madam. అలాగే number of flying squads 9 madam. అది ఎస్ఎస్సికి సంబంధించి మేడం. అలాగే మనకి ఓపెన్ స్కూల్స్ కూడా జరుగుతున్నాయి మేడం 10th class. అలాగే ఏపీఓఎస్ఎస్ సంబంధించి total number of schools registered 64 madam ఇంటర్కి సంబంధించి. అలాగే total number of schools registered for APOSS ఎస్ఎస్సికి సంబంధించి 28 మేడం. అలాగే టోటల్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఎస్ఎస్సికి సంబంధించి 1564 madam, 1564 madam. అలాగే టోటల్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఇంటర్కి సంబంధించి 4175 మేడం. అలాగే total number of centers for APOSS ఎస్ఎస్సికి సంబంధించి 23 మేడం. అలాగే total number of centers for APOSS ఇంటర్కి 21 మేడం. వీటికి సంబంధించి ఇంటర్కి సంబంధించి టైమింగ్స్ 9 to 12 madam. అలాగే ఎస్ఎస్సికి సంబంధించి 9:30 to 12:45 madam. వీటికి సంబంధించి ఫ్లయింగ్ స్క్వాడ్స్ 5 అరేంజ్ చేశాం.